హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Nagesh Gangula. ఈ మధ్య మనం అంతగా కాన్సన్ట్రేషన్ చేయకపోవడం వల్ల ఈ పచ్చ మూకలు ఇష్టానుసారం రెచ్చిపోతున్నారు. వీళ్ళకి సరైన కౌంటర్లు మనం గతంలోనే ఇచ్చాం. డోసులు పెంచాల్సిన సమయం వచ్చేసింది. ఎందుకంటే జర్నలిస్టులు అనేవాళ్ళు నీతి నిజాయితీలకు మారుపేరుగా ఉండాలి. కానీ ఒక వర్గానికి అమ్ముడుపోయి పనిచేసే ఈ పచ్చ మీడియా ఉండడం వల్లే మనం రావాల్సి వచ్చింది. మనం జనంలోకి వచ్చి నిజాయితీగా వీళ్ళని ఎండగట్టడం పనిగా పెట్టుకున్నాం. అందుకే ఇప్పుడు మనం కౌంటర్ ఇద్దాం, సరైన కౌంటర్ ఇద్దాం. ఈయన వార్త చదవడం ఎలా చదువుతాడు, ఎలా చదవాలి? గ్రామస్తులను భయభ్రాంతులకు గురి చేస్తున్న ఒక పులిని బంధించారు. ఆ పులిని బంధించడం అనే వార్త వీళ్ళు ఎలా చదవాలి? దాన్ని రాజకీయాలతో ముడిపెట్టి ఈ ఏబిఎన్ తను చదివే వార్త ఎలా ఉందో ఒక్కసారి మీరు చూడండి. చూసిన తర్వాత దీనికి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే కౌంటర్ ఎలా ఉంటుంది, నేనిచ్చే కౌంటర్ ఎలా ఉంటుంది? జగన్మోహన్ రెడ్డి గారు కౌంటర్ ఇస్తే ఇలాంటి పిచ్చుకల మీద బ్రహ్మాస్త్రంలా ఉంటుంది. అదే జగన్మోహన్ రెడ్డి గారి అభిమానిగా మనం కౌంటర్ ఇస్తే ఎలా ఉంటుందో మీకు చాలా క్లియర్గా చూపిస్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. అసలు ఏ విధంగా వార్త చదువుతున్నాడో చూడండి.
మా అబ్బాయి పులండి, మా అన్నయ్య పులండి, మా అన్నండి పులి. ఏంటి పులి? సింహం సింగిల్గా వస్తుందండి, భోషాణమేం కాదు. చెప్పుకోడాకే పులి వస్తే చూడు, ఒక్కడ ఊళ్ళో బయటికి వెళ్ళట్లా, అరుపులు కేకలు గోల గోల, దాన్ని బెదరగొట్టి.
అబ్బా!
అంటే పులి చెప్పుకోవడానికి బాగుంటది కానీ, మా అన్నయ్య పులి మా అబ్బాయి పులి అని చెప్పుకోవడానికి బాగుంటది కానీ అసలు పులి కనపడితే ఎలా ఉంటుందో సీన్ చూసాం కదా, అలా ఉంటది. చూడండి, అది కూడా స్పాట్ ఆడియో చూడొచ్చు. ఆ పులి వచ్చినప్పుడు జనం అలా అక్కడ ఎలా అరుస్తున్నారు. అది మళ్ళీ ఎప్పుడైనా మా అబ్బాయికి పులి అనేటప్పుడు ఇగో ఈ గుర్తు తెచ్చుకోండి, మా అన్న పులి. చివరికి దాన్ని ఏం చేశారు, మత్తు ఇంజెక్షన్ ఇచ్చి బంధించాల్సిన పరిస్థితి. బంధించాక చూడండి ఎంత సంబరం చేసుకుంటున్నారో, పెద్ద రిలీఫ్ అనమాట.
అబ్బా!
అమ్మయ్యా బతికిపోయారా బాబు అని. చూడండి ఎంతమంది పోలీసులు, ఎంతమంది చుట్టుపక్కల గ్రామస్తులు దాన్ని తీసుకుని ఆ వ్యాన్లో ఎక్కుతున్నారు ఆ బోను.
<clears throat>
సంబరాలు చేసుకుంటున్నారు అది దొరికినందుకు, చూసినందుకు, భయం పోయినందుకు. అంటే నేను జనాన్ని తప్పట్టడల్లా.
అవును.
పులి అంటే అది ఒక క్రూర మృగం, అది ఒక మృగం. పులి అయినా లేకపోతే సింహం అయినా తోడేలైనా ఏదైనా మృగం మృగమే.
మృగం మృగమే.
చెప్పుకోవడానికి బాగుంటది, మా అన్న పులి, మా తమ్ముడు పులి అని. ఇది అంతా ఎందుకు చెప్పానో అర్థమైందా?
అర్థమవుతుంది బాగా.
అర్థమై ఉంటదిలేండి ఈ పాటికి విషయం. అందుకే ఇప్పుడు మనుషులు మనుషులుగానే ఉండాలి, జంతువులు జంతువులుగానే ఉండాలి. మనుషులు జంతువులతో పోల్చుకుంటే ఇలాగుంటది.
ఎలా ఉంటుంది?
ఆ జంతువులతో పోల్చుకున్న మనుషులకు కూడా మత్తు మంది ఇచ్చి బంధించడమో లేకపోతే అధికారం తీసేసి ఇంట్లో కూర్చోబెట్టడమో చేయాలి.
మీకు బాగా బలిసిందిరా గోవర్ధన.
ఇంట్లో కూర్చోట్ల, అది సమస్య. అదేంటి అధికారం తీసేసి ఇంట్లో కూర్చోవాలా, జనాలు తిరగొద్దా అంటే తిరగాలి.
తిరగాలి.
ఎలా తిరగాలి?
వీళ్ళు చెప్పినట్టుగా తిరగాలి.
బుద్ధిగా, ప్రజాస్వామ్యయుతంగా, సంసారపక్షంగా తిరగాలి.
బుద్ధిగా, సంసారపక్షంగా నీలాగా.
మాకు ఎదురు లేదు, మేమేం చేసినా నడుస్తుంది అన్ని కాదు తిరగాల్సి.
తిరగాలి. వీడి బాధ ఎవరి గురించి చెప్తున్నాడో మళ్ళీ మనం ప్రత్యేకించి చెప్పక్కర్లేదు కదా. జగన్మోహన్ రెడ్డి గారి గురించి వైఎస్ఆర్సీపీ శ్రేణులు మా అన్న సింహం సింగిల్గానే వస్తాడు అని ఎప్పుడైతే చెప్తుంటారో దానికి వీడి ఏడుపు అన్నమాట. అయితే ఇది వీడు చెప్పిన సందర్భం ఏంటి? పులి గురించి చెప్పిన సందర్భం. మరి పులి అనగానే ఎవరు గుర్తొస్తారు అంటే వీడికి మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు గుర్తొస్తారు. సింహం అనగానే ఎవరికి గుర్తొస్తారు అంటే వైఎస్ జగన్ గారు గుర్తొస్తారు అని అందరూ అంటారు. మరి అది గనక తప్పే అయితే, జంతువులతో పోల్చుకోవడం తప్పే అయితే, మనం కూడా మహేష్ బాబు డైలాగ్ చూసాం, పవన్ కళ్యాణ్ డైలాగ్ కూడా చూసాం. పవన్ కళ్యాణ్ ఏమన్నాడు? నేను సింహంలో అంటాడు అబ్బా, అది గడ్డం గీసుకోదు, నేను గీసుకుంటా, అంతే తేడా, మిగతాదంతా సేమ్ టు సేమ్.
చూడప్ప సిద్ధప్ప, నేను మాట చెప్తాను, పనికొస్తే ఏడనే వాడుకో, గుర్తుకొస్తే ఏడనైనా వాడుకో. నేను సింహం అంటానబ్బా, అది గడ్డం గీసుకోలేదు, నేను గీసుకోగలను, అంతే తేడా. మిగతాదంతా సేమ్ టు సేమ్.
ఇదే కదా పవన్ కళ్యాణ్ డైలాగ్. మహేష్ బాబు చెప్పిన డైలాగ్ ఏంటి? పులులు సింహాలంటూ ఏనుగులు ఎలకలతో ఎదవ కంపారిజన్స్.
ప్రతియోడు పులులు సింహాలు ఏనుగులు ఎలకలతో ఎదవ కంపారిజన్స్ ఎలపరం వచ్చేస్తుంది
అని చెప్పేసి మహేష్ బాబు చెప్పిన డైలాగు కూడా గుర్తుంది కదా. మరి ఇప్పుడు మనం ఇచ్చే కౌంటర్ ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే కౌంటర్ ఏంటి? ఈ వెంట్రుక కృష్ణ, సారీ వెంకటకృష్ణ, ఈ వెంకటకృష్ణ గారికి గోబ పగిలేలాగా సమాధానం ఎలా ఉంటుందో ఒక్కసారి చూసేద్దాం. అసలు పులి అనగానే ఒక జగన్మోహన్ రెడ్డి గారిని ఆపాదిస్తూ చెప్పిన మాటలు కదా ఇవి. మరి ఒకసారి ఈ వీడియో చూడండి.
ఏదైనా సరే కష్టం వచ్చిందంటే ఫస్ట్ వచ్చేది నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు. పులి కడుపున పులే పుడుతుంది, చంద్రబాబు కడుపున లోకేషే పుట్టాడు.
పులి కడుపున పులే పుడుతుంది, చంద్రబాబు కడుపున లోకేష్ పుట్టాడు. ఇది కదా ఆమె చెప్పిన మాటలు. అలాగే నారా లోకేష్ గారు కూడా ఒకానొక సందర్భంలో, అంటే జైల్లో చంద్రబాబు నాయుడు గారు ఉన్న సందర్భంలో అప్పుడు మాట్లాడిన మాటలు మరొకసారి మీరు వినేయండి.
చెప్తండి, అందరూ అనుకున్నారు బాబు గారిని జైల్లో పెడితే ఆయన కుమిలిపోతారు, ఇబ్బంది పడతారని. చూసాం కదా పులి ఆ రోజు జైలు బయటకు వచ్చినప్పుడు కూడా పులిలాగా వచ్చిన వ్యక్తి.
విన్నారు కదా, ఇది వెంకటకృష్ణ. ఇప్పుడు చెప్పు, ఏమంటావు? ఎవరు పులి? పులిని ఎలా చేయాలి? ఎలా కంట్రోల్ చేయాలి? మత్తు మంది ఇచ్చేసి
మత్తు ఇంజెక్షన్ ఇచ్చి బంధించాల్సిన పరిస్థితి. బంధించాక చూడండి ఎంత సంబరం చేసుకుంటున్నారో, పెద్ద రిలీఫ్ అనమాట.
అబ్బా,
అమ్మయ్యా బతికిపోయారా బాబు అని. చూడండి, పులి అంటే అది ఒక క్రూర మృగం, మృగమే, చెప్పుకోవడానికి బాగుంటది, మా అన్న పులి, మా తమ్ముడు పులి అని.
అవును, మృగం మృగమే.
ఇది అంతా ఎందుకు చెప్పానో అర్థమైందా?
అర్థమవుతుంది బాగా.
అర్థమై ఉంటదిలేండి ఈ పాటికి విషయం. ఆ జంతువులతో పోల్చుకున్న మనుషులకు కూడా మత్తు మంది ఇచ్చి బంధించడమో లేకపోతే అధికారం తీసేసి ఇంట్లో కూర్చోబెట్టడమో చేయాలి.
మీ జనంలోకి వస్తే ఇంత భయంకరంగా ఉంటుందా? నిజమే కదా. మ్యాక్సిమం పులి అనగానే చంద్రబాబు నాయుడు గారు ఎవరికి గుర్తురారు. కేవలం జిత్తులు మారి నక్క అనగానే మాత్రమే గుర్తొస్తారు. నక్కగానే జనం అభివర్ణిస్తారు. సీనియర్ నేతలు ఎవరైనా సరే చంద్రబాబుని నక్కతోనే పోలుస్తారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కథ చెబుతారు, వింటావా? వినేటందుకు నీకు రెండు చెవులు పనిచేస్తాయి కదా, చెవుడైతే లేదు కదా. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన కథ కూడా ఒకసారి విను. నువ్వు చెప్పినట్లుగానే పెద్ద పులి గురించే ఆయన కథ చెప్పారు, ముసలి పులి గురించి కథ చెప్పారు. ఆ ముసలి పులి కథ ప్రజలారా మీరు కూడా వినండి, మీరు మరోసారి వినాలి. జగన్మోహన్ రెడ్డి చాలా స్పష్టంగా చెప్పారు ఆ ముసలి పులి ఏం చేస్తుందో అన్నది. మీరు పంచతంత్రంలోని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన ఆ కథని ఒక్కసారి వినండి. పూర్తిగా వీడియో చూసాకే మీరు కామెంట్ చేయండి.
ఆ కథ చెప్పమంటారా? అనగనగా ఒక పులి ఉండేదంట. ఆ పులి మనిషి మాంసం ఒక పద్ధతి ప్రకారం రెగ్యులర్గా తినేది. సంవత్సరాలుగా ఆ నరమాంసం తినే పులి సంవత్సరాలుగా తింటూ వచ్చింది. ఆ తర్వాత ఆ పులి ముసలిదైపోయింది. ఆ పులి ముసలిదైపోయిన తర్వాత వేటాడే శక్తి ఆ పులికి పోయింది, పరిగెత్తే ఓపిక ఆ పులికి పోయింది. కాబట్టి ఆ పులి ఏం చేసిందో తెలుసా? ఉన్న చోటే కూర్చొని నాలుగు నక్కలను తోడేసుకుంది.
ఉన్న చోటే కూర్చొని నాలుగు నక్కలను కలుపుకొని మనుషులను ఎలా తినాలి అని చెప్పి ప్లాన్ చేయడం మొదలుపెట్టింది. ఆ ప్లాన్లో భాగంగా అంతకుముందు తాను మనుషులను చంపేసి, ఆ మనుషులను చంపేసిన దాంట్లో నుంచి చంపేసిన దాంట్లో బంగారు కడియాలను కూడా ఏదైతే తీసుకుందో, దొంగలించిందో అవన్నీ కూడా పులి దగ్గరే ఉన్నాయి. అది పట్టుకొని కాలిబాటన పోతా ఉన్న మనుషులకు ఎవరైతే పోతా ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆ పులి ఆ బంగారు నగలను చూపించడం మొదలుపెట్టింది. ఒక మడుగు పక్కనే పులి కూర్చొని ఇలా బంగారు నగలన్నీ కూడా చూపించి అటు వెళ్ళే మనుషులందరినీ కూడా ఆశ పెట్టించే కార్యక్రమం చేయడం మొదలుపెట్టింది. ఆ పులి అటు పోయే మనుషులందరికీ కూడా అనేది, తమ్ముళ్ళు కడియం కావాలి అని అంటే నీటిలో మునగాలి అని చెప్పి అనేది. ఆ పులిని నమ్మాలి అని అంటే మనుషులందరూ కూడా చాలా ఇబ్బందులు పడేవాళ్ళు. ఈ పులి మంచిది కాదు కదా, ఈ పులి గతంలో అంతా కూడా మనల్ని అందరినీ చంపేసింది కదా, మళ్ళీ ఇలాంటి పులిని మళ్ళీ మనం నమ్మాము అని అంటే మళ్ళీ మనల్ని తినేస్తుంది కదా అని చెప్పి అందరూ కూడా నమ్మేవాళ్ళు కాదు. కానీ ఆ పులి అనేది, నేను సీనియర్ మోస్ట్ పులి, ఈ అడవిలో నాకు 40 ఏళ్ళ ఇండస్ట్రీ ఉంది, నేను సీనియర్ మోస్ట్ పులిని, నేను గతంలో బాగా తినేవాణ్ణి, ఇప్పుడు మంచోడిని అయిపోయాను, ఇప్పుడు నేను తినదలుచుకోలేదు, నా వయసు పెరిగిపోయింది కాబట్టి నేను ఎవరిని కూడా తినదలుచుకోలేదు, రామకృష్ణ అంటూ మంచి కార్యక్రమాలు చేయడం కోసమే చేస్తా ఉన్నాను, నేను నిజాలే చెప్తా ఉన్నాను అని చెప్పి నమ్మిచ్చేది. నమ్మించిన తర్వాత ఏదో పులి ఇంతగా చెప్తా ఉంది కదా, ముసిల్దైపోయింది కదా, 40 ఏళ్ల ఇండస్ట్రీ అంటా ఉంది కదా అని చెప్పి కాస్త కూస్తో నమ్మిన వాళ్ళు పాపం ఆ మడుగులోకి వెళ్ళి, ఆ మడుగులో వెళ్ళి అక్కడ నీట మునిగి ఆ పులి దగ్గరికి వెళ్ళి అది తీసుకునే కార్యక్రమం చేయడానికి ప్రయత్నం చేశారు. ఆ మడుగులోకి వెళ్ళిన వెంటనే ఆ మడుగులో ఉన్న బురదతో అక్కడే ఇరుక్కునేవారు. ఇరుక్కుంటే ఆ ఇరుక్కున్న వాళ్ళ దగ్గరే పులి నలుగు నడుచుకుంటూ చిన్నగా వచ్చి వాళ్ళను పూర్తిగా చంపేసి తినేసింది. అర్థమవుతా ఉందా కథ?
ఈరోజు ఈ కథ చెప్పే నీతి ఏమిటో తెలుసా? ఈ కథ చెప్పే నీతి అబద్ధాలు ఆడే వారిని, వంచకుడిని, వెన్నుపోటు పొడిచే వారిని, మాయమాటలు చెప్పే వాటిని, ఇటువంటి వాళ్ళను ఎట్టి పరిస్థితుల్లోనూ నమ్మకూడదు అని చెప్పి ఈ కథ చెప్తుంది. ఈ కథ వింటే మనకు ఎవరు గుర్తుకు వస్తారు? ఆలోచన చేయండి. ఈ కథ వింటే మనకు ఎవరు గుర్తుకు వస్తారు? నరమాంసానికి అలవాటు పడిన మోసపూరిత వాగ్దానాలు కళ్ళార్పకుండా అబద్ధాలు చెప్పగలిగే నైజమున్న ఒక ముసలాయన గుర్తుకొస్తాడు. ఎవరా ముసలాయన? వినపడటం లేదబ్బా. ఎవరా ముసలాయన? ఎవరబ్బా? నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి గుర్తుకొస్తారు. బంగారు కడియం ఇస్తానంటాడు. మొన్ననే ఆ టీవీలలో ఇంటర్వ్యూలు చూస్తాను ఎప్పుడు చెప్తా ఉన్నా. మొన్న ఏదో మీటింగ్లో అనిపిస్తా ఉన్నాడు మళ్ళా కొత్తగా, జాబు రావాలి అంటే బాబు రావాలి అట. మొన్ననే మీటింగ్లో మళ్ళీ వినిపించడం మొదలు పెట్టాడు. నాకు అనిపించింది ఈ మనిషికి ఇక ఎప్పుడూ బుద్ధే రాదు అని. గతాన్ని ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోమని అడుగుతా ఉన్నా. గతంలో టీవీలో అడ్వర్టైజ్మెంట్లు కనిపించేటివి 2014లో మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. ఇంటికి వెళ్ళి టీవీ ఆన్ చేస్తే చాలు కనిపించేది అడ్వర్టైజ్మెంట్లు. బ్యాంకుల్లో పెట్టిన బంగారం ఇంటికి రావాలి అని అంటే బాబు రావాలి, పిల్లలకు జాబు రావాలి అని అంటే బాబు రావాలి. అడ్వర్టైజ్మెంట్లు ఒకటే అయితే ప్రజలు నమ్మరు అని చెప్పి ఆ పెద్ద మనిషి అడ్వర్టైజ్మెంట్ అంతటితో ఆగిపోలేదు. ఇంటింటికి మనుషుల్ని పంపించాడు. మనుషుల్ని పంపించి ఇంట్లో ప్రతి ఒక్కరికి చెప్పేవాడు, అక్క ఇదిగో అక్క, చంద్రబాబు నాయుడు గారు సంతకం పెట్టి పంపించాడు ఈ లేఖను, జాబు రావాలి అంటే బాబే రావాలి, బ్యాంకుల్లో పెట్టిన బంగారం ఇంటికి రావాలి అని అంటే బాబే రావాలి, ఇదిగో ఆయన గ్యారంటీ ఇస్తూ సంతకం కూడా పెట్టి పంపించాడు అని చెప్పి ఇంటికి కూడా లెటర్లు పంపించాడు. 2014 ఎన్నికలు అయిపోయాయి. అయిపోయిన తర్వాత బాబు ముఖ్యమంత్రి అయ్యాడు. బాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత రైతులకు 87,612 కోట్ల రూపాయల రుణాలు మాఫీ చేస్తాను, వ్యవసాయ రుణాలు మొట్టమొదటి సంతకంతో అని చెప్పాడు మాట. బ్యాంకుల్లో పెట్టిన బంగారం ఇంటికి రావాలి అని అంటే బాబు రావాలి అని చెప్పాడు. బాబు వచ్చాడు, రైతులను నట్టేట ముంచాడు. బ్యాంకుల్లో పెట్టిన బంగారం కదా దేవుడెరుగు, బ్యాంకుల్లో పెట్టిన బంగారాన్ని వేలం వేయడం మొదలుపెట్టారు బ్యాంకు వాళ్ళు. అప్పటిదాకా సున్నా వడ్డీ కడతా ఉన్న పరిస్థితిని పూర్తిగా రద్దు చేసి 2016 నుంచి పూర్తిగా సున్నా వడ్డీ అసలు సున్నా వడ్డీ పథకాన్ని రద్దు చేశాడు. బాబు ముఖ్యమంత్రి అయ్యాడు. అక్క చెల్లెమ్మలు పొదుపు సంఘాలకు సంబంధించిన రుణాలు 14,200 కోట్ల రూపాయలు మొట్టమొదటి సంతకంతో మాఫీ చేస్తానన్నాడు. రుణాల మాఫీ కథ దేవుడెరుగు, బ్యాంకుల్లో పెట్టిన బంగారం ఇంటికి రావడం కథ దేవుడెరుగు. 2016 వరకు అక్క చెల్లెమ్మలకు సున్నా వడ్డీ కింద ఇస్తా ఉన్న పథకాన్ని సైతం రద్దు చేశాడు. బాబు ముఖ్యమంత్రి అయ్యాడు. జాబు బాబు రావాలి, జాబు రావాలి అని అంటే బాబు రావాలి అని చెప్పాడు మాటలు. ఒకవేళ జాబు ఇవ్వలేకపోతే ఇంటింటికి ఉపాధి, ఇంటింటికి ఉద్యోగం, ఈ రెండు ఇవ్వలేకపోతే ఇంటింటికి 2,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తానన్నాడు. 60 నెలలు 5 సంవత్సరాలు అనంటే 1,50,00,000 ఇల్లులు రాష్ట్రంలో ఉన్నవి. ప్రతి ఇల్లు ఎదురు చూసింది, ఉద్యోగం రాకపోయినా కనీసం నెల నెల 2,000 రూపాయలు నిరుద్యోగ భృతి వస్తుందేమో అని చెప్పి బాబు ముఖ్యమంత్రి అయ్యాడు. 60 నెలల్లో ప్రతి ఇంటికి 2,000 రూపాయలు చొప్పున అంటే ప్రతి ఇంటికి 1,20,000 రూపాయలు బాకీ పడ్డాడు. ఇదే పెద్ద మనిషి ఎన్నికలకు 2 నెలల ముందు మాత్రం కేవలం 3 లక్షల మందికి పిల్లలకు అది నెలకు 1000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇచ్చాడు. కేవలం ఎన్నికలకు 3 నెలల ముందు. అవ్వ తాతలను వదిలిపెట్టలేదు. పెన్షన్ 2,000 రూపాయలు ఎన్నికలకు కేవలం 2 నెలల ముందు, అది కూడా ఇక చెయ్యకపోతే జగన్ను తట్టుకోలేము అని చెప్పి మోసం చేస్తూ చేశాడు. జ్ఞాపకం తెచ్చుకోమని అడుగుతా ఉన్నా. ఇదే పెద్ద మనిషి ఈరోజు మళ్ళీ ప్రజల జ్ఞాపక శక్తితో ఆడుకుంటా ఉన్నాడు. ఈరోజు మళ్ళీ ఇదే పెద్ద మనిషి మళ్ళీ ఇదే టేప్ రికార్డర్ ఆన్ చేస్తా ఉన్నాడు. మళ్ళీ ఇదే పెద్ద మనిషి మళ్ళీ మోసం చేసేందుకు ఇవే డైలాగులు కూడా కొడతా ఉన్నారు. ఒక్కసారి ఆలోచన చేయమని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ మీ అందరితో కూడా ఈ విషయాలన్నీ ఎందుకు చెప్తా ఉన్నాను అనంటే గతానికి ఇప్పటికీ మధ్య తేడా చూడమని అడుగుతా ఉన్నా.
గతంలో కూడా ఒక ముఖ్యమంత్రి ఉండేవాడు, గతంలో కూడా పాలన సాగేది, గతంలో కూడా బడ్జెట్ ఉండేది. ఈరోజు అదే రాష్ట్రం, ఈరోజు అదే బడ్జెట్, కేవలం తేడా ముఖ్యమంత్రి మాత్రం మారాడు. ఈ ఒక్క తేడా మాత్రమే జరిగింది. కానీ ఈరోజు అక్షరాల 2,08,000 కోట్ల రూపాయలు ఈ రోజు నేరుగా మీ బిడ్డ బటన్ నొక్కుతా ఉన్నాడు. నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి ఈ రోజు నేరుగా డబ్బులు పడతా ఉన్నాయి. ఈ ఒక్క నియోజకవర్గం సింగనమల నియోజకవర్గంలో ఈ 4 సంవత్సరాలు తిరక మునిపే మీ బిడ్డ నా అక్క చెల్లెమ్మల ఖాతాల్లోకి 1,400 కోట్ల రూపాయలు నేరుగా జమ చేయడం జరిగింది నా అక్క చెల్లెమ్మల ఖాతాల్లోకి. తేడా గమనించమని అడుగుతా ఉన్నా. మరి ఇదే రాష్ట్రం, ఇదే బడ్జెట్, మరి అప్పుడు చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎందుకు జరగల? ఎందుకు నా అక్క చెల్లెమ్మల ఖాతాల్లోకి ఇంత డబ్బులు ఎందుకు ఇవ్వలేకపోయాడు? ఎందుకు ఈ రోజు మీ బిడ్డ ఇస్తా ఉన్నాడు? ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. గతంలో దోచుకో, పంచుకో, తినుకో చంద్రబాబు నాయుడు, ఆయనకు తోడు ఒక గజ దొంగల ముఠ. ఆ గజ దొంగల ముఠ సభ్యులు ఎవరో మీ అందరికీ ఈ పాటికి అర్థమై ఉంటుంది. ఒక ఈనాడు, ఒక ఆంధ్రజ్యోతి, ఒక TV5, వీళ్ళందరికీ మరో ఒక దత్తపుత్రుడు. దోచుకో, పంచుకో, తినుకో.
చూశారు కదా, దీనికోసం మళ్ళీ మనం ప్రత్యేకించి కథలు చెప్పాలా, ఇంకేమైనా మాటలు చెప్పాలా? ఏమయ్యా ఏబిఎన్ వెంకటకృష్ణ, ఇప్పటికైనా కొంచెమైనా బుద్ధి తెచ్చుకో. కాటికి కాళ్ళు చాచే వయసులో ఉన్న నాయకుడి గురించి, కాటికి కాళ్ళు చాచే వయసులో ఉన్న మీరు చాలా బాధపడుతూ విచారకరమైన మొహాలతో కనీసం వార్తలు ఎలా చదవాలో ఎలా చదవకూడదో ఇప్పటికీ ఏదంటారు తాడి చెట్టుకి వచ్చినట్టు వయసు వస్తే సరిపోదు, దానికి తగ్గట్టుగా బుద్ధి కూడా పెరగాలి. కొంచెం ఇకనైనా సరే బుద్ధి తెచ్చుకొని చక్కగా మంచిగా వార్తలు చదువుకోండి. Thank you so much friends. మీ అభిప్రాయాలు కూడా కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నేను మీ Nagesh Gangula. నమస్తే.